హలో, నమస్తే, ఆహార ప్రియులకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం క్యాబేజ్ పెసరపప్పు వన్ మోర్ గ్రేట్ కాంబినేషన్తో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. పెసరపప్పుతో ఏది వండినా సూపర్ టేస్ట్ అండ్ హెల్దీ. క్యాబేజ్ని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ క్యాబేజీకి హాఫ్ కప్ పెసరపప్పు సరిపోతుంది. పెసరపప్పు కడిగి అందులో వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. క్యాబేజీని ఇలా ఒక బౌల్లో తీసుకొని వాటర్ పోసి బాయిల్ చేయాలి. ఇలా ఒక 3 పొంగులు వచ్చే వరకు బాగా ఉడకబెట్టాలి. ఉడికిన క్యాబేజ్ని ఇలా చిల్లులు గిన్నెలో వేసి వడకట్టాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి వేపుకోవాలి. తాలింపు గింజలన్నీ వేగాక పసుపు, కరివేపాకు కూడా వేయాలి. ఉడకబెట్టి వడకట్టిన క్యాబేజ్ని తాలింపులో వేయాలి. క్యాబేజ్లో వాటర్ ఎక్కువ అనిపిస్తే కొంచెం కొంచెం క్యాబేజ్ తీసుకుంటూ ఇలా వాటర్ని అన్నింటినీ పోయేలా పిండి తాలింపులో యాడ్ చేయాలి. పెసరపప్పును కూడా వాటర్ లేకుండా వడకట్టి ఫ్రైలో యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం లేదా as per your taste salt and కారం యాడ్ చేసుకుంటే సరి, మన ఫ్రై రెడీ అయిపోతుంది. పెసరపప్పు, క్యాబేజ్ బాగా ఫ్రై అవ్వాలి. చివరగా కొత్తిమీర ఫర్ నైస్ ఫ్లేవర్. బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. క్యాబేజ్ పెసరపప్పు ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి, చపాతీలో కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుంది. Let's serve and enjoy the food.